Welcome to my channel. Today's current affair. ఇండియాకి మరో చెస్ మహారాణి దివ్యా దేశ్ముఖ్. జార్జియాలోని బతుమి నగరంలో జరిగిన ఫిడే మహిళల వరల్డ్ కప్ 2025 ఫైనల్లో దివ్యా దేశ్ముఖ్ గ్రాండ్ మాస్టర్ టైటిల్ సంపాదించింది. ఇప్పుడు భారతదేశపు 78వ గ్రాండ్ మాస్టర్గా నిలిచింది. దివ్యా దేశ్ముఖ్ భారతీయ మహిళలలో నాలుగవ గ్రాండ్ మాస్టర్. హంపి, హారిక, వైశాలి తర్వాత దివ్య. దివ్య లెజెండరీ ప్లేయర్ కోనేరు హంపీని ఫైనల్లో ఓడించి విజయం సాధించింది. నాసా, ఇస్రో కలయికతో భూకంపాలు కనిపెట్టే ఉపగ్రహం రేపే ప్రయోగం. ఇది భారత్, అమెరికా కలిసి తయారు చేసిన ప్రత్యేక ఉపగ్రహం. నాసా, ఇస్రో కలిసి చేసిన మొట్టమొదటి రాడార్ ఉపగ్రహం. జూలై 30 సాయంత్రం 5:40కి శ్రీహరికోట నుంచి లాంచ్ చేస్తారు. GSLV F-16 అనే భారతీయ రాకెట్తో అంతరిక్షంలోకి పంపుతారు. భూమిపై మార్పులు, భూకంపాలు, వరదలు ముందే తెలిసేలా చేస్తుంది. ఏ చిన్న కదలికనైనా ఈ ఉపగ్రహం కనిపెడుతుంది. రోజుకు 14 సార్లు భూమి చుట్టూ తిరుగుతుంది. ప్రతి 12 రోజులకు భూమి మొత్తాన్ని స్కాన్ చేస్తుంది. ఇది ప్రపంచంలోనే ఖరీదైన భూమి పరిశీలన మిషన్. ఖర్చు 12,000 కోట్లకు పైగా. 2007లో నాసా మరియు ఇస్రో తొలిసారి ఈ మిషన్పై చర్చలు ప్రారంభించాయి. 2014లో ఒప్పందం జరిగింది. అంతర్జాతీయ పులుల దినోత్సవం జూలై 29న ప్రపంచవ్యాప్తంగా ప్రతి సంవత్సరం పులుల దినోత్సవం జరుపుకుంటాం. పులుల సంరక్షణపై అవగాహన కల్పించడానికి ఈ డే జరుపుకుంటాము. ఈ year theme "Securing the future of tigers with indigenous peoples and local communities at the heart". 2010లో రష్యాలోని సెయింట్ పీటర్స్బర్గ్ నగరంలో జరిగిన పులుల సంరక్షణ సమావేశంలో ఈ అంతర్జాతీయ పులుల దినోత్సవం ప్రకటించబడింది. టైగర్ సెన్సెస్ అంటే మన అడవుల్లో ఉండే వన్యపులుల సంఖ్యను గుర్తించి వాటి హావభావాలను, ఆవాసాలను అధ్యయనం చేయడం. ఇది జాతీయ స్థాయిలో ఎవ్రీ 4 ఇయర్స్కి ఒకసారి జరుగుతుంది. ఇది నేషనల్ టైగర్ కన్జర్వేషన్ అథారిటీ మరియు wild life institute of India ఆధ్వర్యంలో జరుగుతుంది. మధ్యప్రదేశ్ భారతదేశంలో టైగర్ స్టేట్గా ప్రసిద్ధి. 2022 టైగర్ సెన్సెస్ ప్రకారం ఇందులో 785 పులులు ఉన్నాయి. ఇవి దేశంలోనే అత్యధికం. శక్తివంతమైన శత్రు నివారణ ఆయుధం. భారత నౌకాదళంలో యాంటీ సబ్మెరైన్ రాకెట్ను ప్రవేశపెట్టారు. ఇది శత్రు సబ్మెరైన్లను నాశనం చేయగల ఆధునిక ఆయుధం. దీని లక్ష్య విస్తృతి 8 నుండి 20 కిలోమీటర్ల వరకు ఉంటుంది. సముద్రంలో తేలియాడే లేదా ముంచి ఉన్న సబ్మెరైన్లను కూడా చేరుకుంటుంది. డిఆర్డిఓ, నౌకాదళం సంయుక్తంగా అభివృద్ధి చేసిన స్వదేశీ టెక్నాలజీతో రూపొందిన ఆయుధం ఇది. నౌకలపై నుంచే ఈ రాకెట్ ప్రయోగించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే